హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను క్యారెట్స్తో పకోడీ చేస్తున్నాను. మామూలుగా అసలు మా పిల్లలు క్యారెట్ తినరండి, వాళ్ళ కోసమే ఇలా క్యారెట్స్తో పకోడీ అయినా చేస్తే తింటారని ఇలా ట్రై చేస్తున్నాను. క్యారెట్స్ని పైన తొక్కంతా తీసేసి ఇలా కట్ చేసుకొని వాటిని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని వాటర్ యాడ్ చేసి బాగా ఉడకనివ్వాలి మెత్తగా. ఇలా ఉడకబెట్టుకున్న క్యారెట్స్ని మన చేతులతో ఇలా గట్టిగా ఒత్తితే చాలా మెత్తగా అయిపోతాయండి ఉడకబెట్టినవి కాబట్టి. దాంట్లో కొంచెం గోధుమ పిండి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. వాటర్ అసలు యాడ్ చేయొద్దు, ఎందుకంటే క్యారెట్లోనే వాటర్ లెవెల్ అనేది ఉంటుంది. సో క్యారెట్ వేయద్దు. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసి కలుపుకోండి బాగా. ఇంకా తడి తడిగా ఉంది కాబట్టి ఇంకొంచెం గోధుమ పిండి యాడ్ చేసుకోండి. అలాగే నేను ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు కూడా మా పిల్లలు తినరు, చూద్దాం ఎలా ఉంటుందో, తింటారో లేదో చూద్దాం అని ట్రై చేసేస్తున్నాను అంతా. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసేసాను. నెక్స్ట్ కరివేపాకు అన్నీ మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి గట్టిగా. అంటే మనం చపాతీకి ఏ విధంగా పిండి అనేది ప్రిపేర్ చేసుకుంటామో అలాగే అనమాట. ఇలా కలిపి పెట్టుకున్న క్యారెట్ని పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. మరోపక్క కడాయిలు పెట్టి ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో చూసుకోండి. హీట్ అయిన తర్వాత ఈ పిండిని పకోడీలాగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకునేటప్పుడు క్యారెట్ అనేది ఆయిల్లో వేసేటప్పుడు మంట అనేది ఫ్లేమ్లోనే ఉండాలండి, ఎందుకంటే లోపలంతా పచ్చిగా ఉంటుంది కాబట్టి, లోపల ఉడకాలి కాబట్టి ఫ్లేమ్లోనే హీట్ చేసుకోండి. ఇలా అన్నింటినీ క్యారెట్ వాటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ పకోడీలాగా వేసుకోండి. మంట మాత్రం ఫ్లేమ్లోనే ఉంచకుండా అండి.
గోధుమ పిండితో క్యారెట్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో అని. పిండి కలపడం వరకు, ఆయిల్లో వేయడం వరకు బాగానే వచ్చాయి. అంటే ఆయిల్లో స్ప్రెడ్ అవ్వకుండా బాగానే వస్తున్నాయి. ఇంకా వీటిని హీట్ చేసుకొని మా పిల్లలు ఎలా తింటారో వాళ్ళ రియాక్షన్ ఏంటో చూడాలి. ఈ విధంగా ఈవెన్గా వేసుకుంటూ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మరోపక్క టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంటని ఫ్లేమ్లోనే ఉంచుకొని హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఎత్తి చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా వచ్చాయో. చాలా బాగా వచ్చాయండి, పకోడీ లాగానే. వీటిని అన్ని అన్నింటినీ ఇలా ఆయిల్ నుంచి తీసేసుకోవాలి. బా చాలా బాగా వచ్చాయండి, ఒకసారి ట్రై చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చాలా బాగా వచ్చినాయి. ఒకసారి లోపల ఓపెన్ చేసి చూపిస్తాను ఉడికిందో లేదో. ఓకే, ఉడికినాయి, బాగా వచ్చాయి. ఇప్పుడు మా పాపకి ఇస్తానండి, తన రియాక్షన్ ఏంటో చూద్దాము. వేడివేడిగా ఉన్నాయి. పాప ఏమో తినాలి తినాలని ముందే పెట్టేసుకొని ఉంది ప్లేటు. కాలుతూనే నోట్లో పెట్టేసుకుంది, కాలినట్టుంది. ఎలా ఉందో చెప్తుంది. సూపర్ అంట. ఓకే, ఇంకోసారి ట్రై చేసి మరోసారి పిల్లలకు పెట్టచ్చు అనమాట. ఆల్రెడీ నేను ఉల్లిపాయలు వేసాను కాబట్టి వాటిలో వాటిలోనే ఉల్లిపాయలు ఎత్తుకుంటూ ఉంది, ఏరు పడేస్తుంది తినలేక, ఉల్లిపాయలు తినదు కాబట్టి. అయితే ఈ పకోడీ చాలా బాగా వచ్చిందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Thank you.